ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుపై కేంద్ర మంత్రి టీబీజేపీ చీఫ్ kishan reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత అరెస్టుకు తెలంగాణకు సంబంధమే లేదని, లిక్కర్ కేసులో ఆమె పాత్ర ఉంది కాబట్టి ఈడీ అరెస్టు చేసిందని స్పష్టం చేశారు. కవితను దృష్టిలో పెట్టుకుని ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు విచారణ జరగలేదని, ఆ ప్రభుత్వంలోని అధికారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేంద్ర దర్యాప్తు సంస్థలు విచారణ చేశాయని తెలిపారు. తెలంగాణలో దోచుకున్నట్లే ఢిల్లీలోనూ దోపిడీకి ప్రయత్నించారని ఆరోపించారు. లిక్కర్ స్కామ్ కేసులో కూతురును అరెస్ట్ చేస్తే స్పందించిన కేసీఆర్ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ను అరెస్ట్ చేస్తే ఎందుకు రియాక్ట్ అయ్యారని ప్రశ్నించారు. కేజ్రీవాల్ అరెస్ట్ ను ఖండిస్తూ బ్లాక్ డే అని కేసీఆర్ అనడం గురువిందగించ తీరులా ఉందని ఎద్దేవా చేశారు. కేజ్రీవాల్ సీఎం అయితే ఆయన చేసిన అవినీతిని విడిచిపెట్టాలా అంటూ నిలదీశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుతో తన కుటుంబానికి సంబంధం లేదు అని కేసీఆర్ చెప్పగలరా అంటూ ప్రశ్నించారు. ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం లిక్కర్ అమ్మకాలపై రాహుల్ ట్యాక్స్ వసూలు చేస్తోందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ కేసుకు సంబంధించి కేసీఆర్ తో చర్చకు సిద్ధమని, అక్రమాలను ఆధారాలతో సహా నిరూపిస్తామని, కేజ్రీవాల్ తప్పు లేదని కేసీఆర్ నిరూపించగలరా అంటూ ప్రశ్నించారు kishan reddy.
నాయకులు తెలంగాణతో ముడిపెడుతున్నారు కవిత అరెస్టు. కవిత అరెస్టుకు తెలంగాణకు సంబంధం లేదు. కవిత అరెస్టు ఢిల్లీలో జరిగినటువంటి ముఖ్యమంత్రి, ఢిల్లీలో జరిగినటువంటి ఉప ముఖ్యమంత్రి, ఢిల్లీలో జరిగినటువంటి ఆపు ప్రభుత్వం సంబంధించినటువంటి అక్రమ లిక్కర కేసుకు సంబంధించినటువంటి కుంభకోణానికి సంబంధించినటువంటి అంశంలో మాత్రమే అరెస్ట్ చేశారు. కాబట్టి అది బీజేపీకి కానీ, తెలంగాణకు కానీ, తెలంగాణ ప్రజలకు కానీ, తెలంగాణ సెంటిమెంట్కి కానీ, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు కానీ ఏ రకమైనటువంటి సంబంధం లేదు. కేసీఆర్ గారు చెప్పేవారు అద్భుతంగా ట్యాగ్లైన్ ఇచ్చి, తెలంగాణ ఆచరిస్తుంది, దేశం అనుసరిస్తుంది. కరెక్టే. ఇక్కడ లిక్కర్ వ్యాపారాన్ని కేజ్రీవాల్ ఢిల్లీలో అమలు చేయడం కోసం, ఆచరించడం కోసం ప్రయత్నం చేశాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు కేజ్రీవాల్ అరెస్టును వాళ్ళు కూడా ఖండిస్తున్నారు. ఎందుకంటే పెద్దగా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా కుంభకోణాల పార్టీ, అవినీతి కుంభకోణాల పార్టీ. కాంగ్రెస్ పార్టీని స్కామ్లను విడిగా వేరు చేసి చూడలేం మనం. కాబట్టి వాళ్ళు మాట్లాడిన దాంట్లో పెద్ద తప్పు పట్టడం.